హాయ్ ఫ్రెండ్స్, మేము కాశీపట్నం వచ్చాము. ఇక్కడ చుట్టూ ఫారెస్ట్ ఉంది చూడండి. అక్కడ ఇవి కోసామన్నమాట. చూడండి, ఇందులో జీడిపప్పు ఉంటుందంట. మనం చేసుకోవడమే అండి. ఇలా దీనికే ఎక్కువ రేటు దీనికన్నా అనమాట. చూడండి, పండు కూడా తింటారు, చాలా బాగుంటది. మన మార్కెట్లో దొరికితే. చూడండి ఎంత బాగుందో. చూడండి ఎంత బాగుందో.
వాళ్ళకి ఇస్తావా?
ఇస్తాను ఇస్తాను, కావాలంటే వచ్చేయడమే. మనం అడగడమే, మన పేరు చెప్పండి బోల్డ్. కృప అలా తింటే ఎట్లండి, చాలా బాగున్నాయి.
ఉమ్. వాళ్ళకి ఇస్తావా మరి?
ఇస్తాను. ఇక్కడ నది కూడా ఉంటది, అలా తిన్నగా వెళ్ళిపోవడమే అన్నమాట. కానీ సూపర్ ఉంటది పండు. ఇందులో జీడిపప్పు ఉంటది, జీడిపప్పు ఇందులోనే ఉంటది జీడిపప్పు. దీన్ని మనం తీయాలంటే కాల్చుకోవాలి, ఎండబెట్టి కాల్చి చితకూడదు, ఇందులో ఉంటది అనమాట. ఇది దీంతో పండు దీని కిందనే ఉంటది. తోట కాపలా కాస్తుంది, దీని గురించి కాదు, దీని గురించి అనమాట.
ఇలా మనం చింపేసాము.